Hello guys, welcome to fun by. ఈ రోజు ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా వస్తుంది, మన లేడీ వచ్చేస్తుంది.
ఆ లేడీ ఆ లేడీ పేరు ఏం తెలుసా? జిగేల్ రాణి. ఆ లేడీ పేరు ఏం తెలుసా? జిగేల్ రాణి.
అరే Saddam ఒకసారి మన తీసుకురాపో.
ఆమెను తీసుకొస్తే వాళ్ళు పిచ్చోలేకపోతారా?
ఏ కాదు, మన అందరూ చూపిద్దాం.
మనలో చూపిద్దాం.
A few moments later.
మన జిగేల్ రాణి అయితే వచ్చేసింది. వావ్, జిగేల్ రాణి.
జిల్ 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 జిగేలు రాజా, నువ్వు అడిగితే ఏదైనా కాదంటానా?
కాదు, మా వాళ్ళకి ఏం చేయలే. ఎందుకు వచ్చినావు అసలు ఇక్కడికి నువ్వు?
ఆ, ఎందుకు వచ్చావు ఒక మాట?
ఎందుకు వచ్చిన అంటే ఒకడు నన్ను మోసం చేసిండు.
ఎవరాలు?
ఎవరారు?
ఆయన పేరు వద్దు కానీ ఎందుకు
చెప్పు చెప్పు.
చెప్పు చెప్పు చెప్పు.
ఏ వద్దు, మళ్ళీ ఆయనకు మళ్ళీ ఏమైనా కావాలి.
కాదు, నువ్వు ఇంత అందంగా ఉన్నావు, నేను అమ్మే
ఏ ఛీ.
ఒకసారి ఒకసారి
అరే, ఆగురి.
మా వాళ్ళకి ఒకసారి చూపివా?
అరే అరే ఒకసారి మా వాళ్ళని అడుగుతూ
ఇదేంది?
పేరు చెప్పమని రా, పేరు చెప్పమని రే. పేరు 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 నీ పేరు చెప్పమని.
పేరేం పేరు?
నీ పేరు?
నా పేరు రాధిక.
ఏం
రాధిక? ఏం రాధిక?
రాధిక.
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 కాదు, నిన్ను ఎవరు మోసం చేసిర్రు?
ఏ రాధిక?
నన్ను ఒక అతను మోసం చేసిండు.
మోసం
మన జిగేల్ రాణిని ఎవరు ఎవరో మోసం చేసినట్ట, అందుకోసమే మేము మామని పిలిచి మాట్లాడుతున్నాం ఏందా.
మోసం అయితే అందుకే మా దగ్గరకు వచ్చి
కానీ సెక్సీగా ఉంది మొత్తం మీద.
ఆ నడుము తిప్పినరా.
నడుము నడుము ఒకసారి చూపి చూపి.
అరే
వాడు దగ్గర ఎక్స్పెక్ట్ చేయాలి అమ్మా బుజ్జి తల్లి.
ఏ నాకు ఈడు నచ్చిండు.
ఎవరు?
నేను నచ్చిండు.
మరి ఎక్కువ
ఈడు నాకు బాగా నచ్చిండు.
వీడైతే జిగేల్ రాణి నీకైతే నచ్చిందంట.
ఒకసారి చూపి.
తలకాయ లేపు, తలకాయ లేపు.
జిగేల్ రాణి ఇక్కడ నచ్చిందంటే వీడు. ఆ, ఏం
ఎందుకు నచ్చింది కాడు? అంత అందంగా ఉందా?
చాలా అందంగా ఉన్నాడు.
ఆ? ఒకసారి మా వాళ్ళకి ఇంత స్టెప్ వేవా?
ఒక- ఒకసారి డాన్స్.
స్టెప్ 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 మైక్
రాములమ్మ పాట మీద, ఆ, మైక్ పక్కకి పెడదాం.
మైక్.
ఆ, రాములమ్మ పాట మీద.
పాట పాట ఏం పాట?
రాములమ్మ
పాట పాడు.
పాట పాట పెట్టవా?
పాట. అరే టూ మినిట్స్ ఒక నిమిషం. మీరు అప్పుడే మీరు మాట్లాడుతున్న పాట పెడతా.
అయ్యి కాదు, ఒక పాట పెడితే గుంజాలి. రా రా నా అందగాడు ఉంటుందా పాట?
ఆ, రెడీయా?
ఆ, రెడీ, రెడీ.
రెడీయా?
రెడీయా? దమ్మలా
ఎట్లా పాట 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 పెడతా.
వాక్ వాక్ కొడతాం. వాక్ ఫస్ట్ వాక్ కొడతాం.
ఆ, వాక్ ఫస్ట్ వాక్ ఫస్ట్ నీకు అంత అందంగా ఉన్నాయా?
వాక్, వాక్, వాక్.
చాలా అందంగా ఉంటాడు ఆయన.
నీ చేయి పట్టుకుని కొట్టు.
కాదు, ఫస్ట్ ఎందుకు నచ్చినావు అంతగానం?
ఉం? అందానికి ఆ ఫేస్ కట్ ఎవరైనా పడిపోవాల్సింది.
అవునా?
ఆ అందానికి ఆ ఫేస్ కట్టుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
నవ్వకు, రెడీ. ఒక వాక్ కొట్టు ఫస్ట్, ఒక walk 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 walk.
అరే పట్టుకో.
ఓ ఆయన నీ సిగ్గుపడుతుండు మొత్తం. ఇగో సిగ్గుపడుతుంది మొత్తం. ఇగో
ఎందుకు సిగ్గుపడుతున్నావు?
సరే రైట్, ఇప్పుడైతే వాకైతే కొడతారు గైస్.
ఇగో వీళ్ళు వాకైతే కొడుతున్నారు.
దా దా దా.
ఇప్పుడైతే చూద్దాము. ఈయనకు నచ్చిందంట అసలు, జిగేల్ రాణికి నచ్చిందంట.
రెడీయా? రెడీయా?
రెడీ.
కొడు.
ఏ మంచి కొడుతున్నాడు, వద్దు వద్దు, ఏ వద్దు వద్దు, మంచి కొడుతా.
సరే డాన్స్ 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 పాట పెట్టు.
ఏ నీకు ఇయ్యం, నీకు ఇయ్యం, నీకు ఇయ్యం, మంచిగా మంచిగా వాక్ కొడితే ఇస్తాం నీకు.
ఏమి ఏ ఆయన కొడతారా?
ఆయన నువ్వు కొడతలే, నువ్వు కూడా ఎట్లా ఆడాలి, నువ్వు ఇట్లా
నేను కొడుతున్నా.
సరే కొడుకు
అనాలి, నువ్వు కూడా
నువ్వు కూడా మంచిగా కొడు.
ఆయన మొత్తం పట్ల నడుము పట్టుకుంటుండు.
పట్టుకొని.
అంత కామంతాడు నావరా గామనాడు ఆ డ్రమ్ము ఉన్నట్టుందిరా
అరే బాగా కొట్టు.
రెడీ
నడమ అదే అట్లుంది అది.
ఇట్లా నేను కొడతా.
కాదు కాదు, ఇగో మా వాళ్ళ నడుము కనిపిస్తలేదు నేను ఇట్లా అట్లా.
ఇందా
కొంచెం
రెడీ రెడీ
మనోడు క్రావా కొడతాడు చూడరు గాలి.
రెడీ.
ఏమి
ఏంది ఇగో మంచిగా కొడుతుంది, నువ్వే మంచిగా కొడుతుంది.
రావాక అట్లనే ఉంటుంది, ఇంక తెలియదు.
ఒకసారి ఇక్కడ తీసుకురా.
ఏ మూత చిక్కు.
ఇది నడమ
ఏ నేను పోతా.
నడమ ఇది డ్రమ్ము లేకుంది నడమ ఇది.
అమ్మా బంగారు తల్లి.
దా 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 దా
దా దా దా ఏమవుతా అయిపోతుంది.
ఇప్పుడు జిగలు అయితే పోతుంది, ఎందుకు కలిగింది ఏమన్నా మేము అయితే
దా దా
ఏ మీరు మధ్య కడుతున్నారు నాతో, నేను పోతా.
కాదు. ఇప్పుడు అవును ఇస్తావా?
ఏ
ఏమో కళ్ళు తీయండి ఒకసారి.
ఏ వద్దు వద్దు ఇక సరే మా నచ్చింది ఎంతో డాన్సర్.
ఆగో జిగలరా నీకోసం, ఇగో మామని కోసం ఒక డైలాగ్ జిగలరాని ఒక డైలాగ్ నువ్వు కావాలంటున్నావుగా.
ఏం కొట్టాలి? కొడతా.
కొట్టు కొట్టవు.
అది జర కంటెంట్ కొత్త తయారు చేయాలి.
I love you.
ready.
అలా చెప్తావు. ఏం కొట్టాలి?
గుర్తు చేసుకో డబ్బులు. ఓ లేదా డైలాగ్ లేదా మా వాడిని అయితే మా వాడిని నియం నీకు.
చెప్తా. సరే ఇవ్వకుండా సరే నాకేమొద్దు.
అయిపోయింది, ఐదు లక్షలు అంటున్నావు మరి.
సరే
సరే
చెప్పు.
ఈయన నీ పేరేం పేరు?
నా పేరు హరికృష్ణ.
నీ రియల్ నేమ్ చెప్పు సార్.
రియల్ నేమ్ చెప్పేది.
Real name, real name, real name ఏం మళ్ళీ
నా పేరా మల్లేష్.
మల్లేష్ కాదు, చెప్పండి నీ పేరు చెప్పు.
Saddam.
Saddam. కింద మీద ఉంటుంది ఊపు, కింద మీద ఉంటుంది ఊపు, మా Saddam అన్ననే తోపు.
Saddam అన్ననా?
ఏ జిగ్గి చిక్కి జిగ్గి చిక్కి
ఓ
ఏ జిగల్ రాణి అన్న అంటుంది, పాప పాప మనం పోంపా అన్న
అంటే అన్న అయిపోయింది వదిలేసి
అన్న అన్న
అంటుంది.
వాడు అన్నని ఇంత.
అన్నని ఇష్టపడరా?
అట్లా వద్దు మన జిగల్ రాణి నేను నచ్చుతున్నాయినా?
అట్లొద్దు అట్లొద్దు.
బంగారం తల్లి.
ఏ గిట్ల చూస్తారు, నేను పోతున్నా, టైం అయింది.
ఏ కాదు మంచిగా మీ ఇద్దరు ఒక డైలాగ్ కొట్టండి.
సరే ఆగు, ఒక్క మాట.
ఇగో
నీకు నీకు నచ్చింది నీకు
అమ్మి స్విచ్ ఆన్ మీరు.
ఆగో
నచ్చింది అయినా ఈయన ఈయన తీసుకోతా
చాలా నచ్చింది.
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
కాదు
తీసుకోపోతా అయినా
చీరా
కాదు
తీసుకో. ఏం చేస్తావు ఏం చేస్తావు తీసుకో
పెళ్ళి చేసుకుంటా.
అవన్నీ కాదు, మా వాళ్ళ కోసము మీ ఇద్దరు కాదు, మా వాళ్ళ కోసం మంచి డైలాగ్ కొట్టాలి మీరు.
పెళ్ళి చేసుకుంటా. పెళ్ళి చేసుకుని ఏం చేస్తావు? పెళ్ళి చేసుకుని ఏం చేస్తావు? ఓ డైలాగ్ కొట్టి తీసుకోవాలి.
ఏ మీరు నచ్చుతలేరు మా వాళ్ళకు, వేస్ట్ మీరు నచ్చాలి మీరు మా వాళ్ళకు. మంచి ఎంటర్టైన్మెంట్ చేయాలి మీరు.
ఇప్పుడు మావాడు కొడతాడు. ఏ నువ్వు ఆగురాదు ఫస్ట్, నువ్వు వాడు.
కాదు ఎంటర్టైన్మెంట్ చేయాలి. ఏ నువ్వు ఇట్లా ఇట్లా జిగలని
అరే చూడు ఇట్లా చేస్తున్నాడు. నువ్వు ఎందుకున్నావు?
కాదు జిగలని కాదు, నువ్వు ఎందుకున్నావేమో ఇట్లా మొత్తం ఇవ్వచ్చు ఒకసారి.
ఆ నడుము ముట్టుకుంటుండు, ఆ నడుము ముట్టుకుంటుండు.
అతను ఆమె అంటది కానీ
నువ్వేం చేస్తున్నావు? పో అక్కడ పో.
కాదు ఇగో జిగలరా నీకు ఎంత మంచి
అట్లా అనద్దు. మా బంగారు తల్లి అట్లా ముట్టుకోద్దు.
అరే నువ్వు ఎందుకు నువ్వు వేయాలి ఫస్ట్, నువ్వు వెయ్యి పో.
వాళ్ళ సిచ్యువేషన్ మాకు.
ఫస్ట్ నువ్వు చీపు.
ఏంది ఇట్లా పట్టుకోవద్దు గర్ల్స్,
ఆ నడుము ముట్టుకున్నాను గుట్టాల.
ఎందుకు?
అలా సిచ్యువేషన్ మీరు అర్థం చేసుకోవాలి.
ఏ బాగాలేడైనా
కాదు కాదు, జిగల్లోని ఎంత మంచిగా ఉంది తెలుసా నీకు తెలుసా?
నడురి ఇట్లా వెళ్ళండి.
ఒకసారి డాన్స్ ఆడా.
తప్పు.
ఎందుకు?
హలో,
ఇగో
అరే ఏం ఎందుకు చేస్తున్నావు అట్లా చూడు.
జిగేల్ రాణి అయితే మొత్తం మీద
ఆమె పేరైతే అడుగుదాం ఒకసారి.
ఆమె పేరు వచ్చేసి జిగేల్ రాణి, మీకు అడిగే అవసరం లేదు.
జిగ జిగేల్ రాణి అయితే మొత్తం మీద ఆన్ ఫైర్ లో ఉంది.
ఇగో
అవతలేదు, ఎవరు మాట్లాడలేదు.
ముట్టుకోవద్దు.
ఇగో జిగేల్ రాణి
మీ కళ్ళు ఎప్పుడు పైన సాయం మీద కింది సాయం మీద
ఏ
ఏ ఆగు, అది మంచిగా ఉంది ఇది.
ఏ నువ్వు చూడాడు చూడు.
ఏ ఆగు, నువ్వు ఆగు, నడు మంచిగా ఉంది రాజు, రావు ఒకసారి ఇట్లా పట్టుకుందాం, ఇట్లా పట్టుకుందాం ఒకసారి.
ముట్టుకోవద్దు.
ఇగో జిగేల్ రాణి ముందుకు రమ్మను, ముందుకు రమ్మను,
ఏ
చెప్పు, మీరు నాకు చెప్పండి, మీరు నాకు నాకు చెప్పండి.
ఒకటి మాట్లాడతాం ఒకటి. రమ్మను. దా దా జిగేల్ రాణి
నువ్వు ముట్టుకోవద్దు,
ముట్టుకోవద్దు.
సరే నువ్వు పట్టుకో, నువ్వే పట్టుకోరా, నువ్వే నన్ను పట్టుకో, నువ్వే
మావాడు
నువ్వే పట్టుకో.
పట్టుకో, నువ్వే పట్టుకో.
ప్రతి అబ్బాయికి అలా కళ్ళు పైన దాయి కింది దాయి.
ఆ. కాదు, ఇగో ఎంత అందంగా ఉంది ఒకసారి జిగేల్ రాణి.
ఏ చూడబ్బా, ఎందుకు ఎట్లా చేస్తుండు?
ఇగో కరా ఇక్కడ ఇక్కడ
అబ్బాయి వేసిండు మా
అరే
కాదు, నీ స్టెప్స్ మంచి
అన్నాను ఇందాక, అన్నాను
అంతే. అది
ఈయనకు పెట్టావా?
ఆ స్పెక్స్ వద్దు.
ఇందాక అన్నాను.
ఆమె సీట్ అది అట్లనే వేస్తుంది, రౌడీ రాధిక ఆమె.
రెడీ రాధిక.
కాదు, మా వాళ్ళ కోసం మంచిగా నువ్వు ఎప్పుడు మీ ఇద్దరు కలిసి.
ఈయన చెప్తా, ఇందాక నేను చెప్పినా ఈయన చెప్తాడు.
ఇప్పుడు చెప్పు చెప్పు మంచిగా మా వాళ్ళ కోసం ఎంటర్టైన్మెంట్ చేయవు.
చెప్పు చెప్పు డైలాగ్ డైలాగ్ నా గురించి డైలాగ్ చెప్పు.
మా వాళ్ళు ఎంటర్టైన్ చేస్తలేరు మీరు మంచిగా. పాట డ్యాన్స్ పెట్టు, పాట పెట్టు, పాట పెట్టి ఆడాలి వీళ్ళు.
ఏం లేదు, ఎలా అందగాడు పాట
పాట ఏది పెట్టు, పాట పెట్టు.
మంచి పాట పెడతా ఒకటి.
పాట సౌండ్ సౌండ్ పాట.
రైట్, అవకాశం బాబు పెడతా. నెట్ వస్తలేదు, నెట్ అయిపోయింది దాంట్లో.
ఎందుకు? ఓ
హాస్పిటల్ అని ఒకసారి.
ఈయన మాట్లాడుకుంటారు గుసగుస. చెప్పాలి మాకు కూడా.
మాకు మాకు మస్తు ఉంటాయి.
చెప్పండి చెప్పండి మాకు కూడా చెప్పండి.
నేను చెప్పాను.
చెప్పాలి మాకు కూడా. విశాల్ అడగాలి విశాల్.
ఏ
వచ్చింది.
పాట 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 కాదు జరిగి జరిగి మా వాళ్ళకి కనిపించాలి అక్కడ.
ఏం చేయాలి?
డాన్స్ డాన్స్ ఆడు.
ఆడు
తమరి
పాట ఆడతలేరు మీరు. పాట పెట్టినా ఇగో ఏ పాట అయిపోయిందా? ఏ నువ్వు ఆడ
ఆడు
నా అందగాడ అందాల చిన్నవాడు రారా నా అందగాడ.
ఆడు.
ఏ ఆగు ఆగు, మా వాళ్ళు ఆడతలేడు.
ఆడు ఆడతలేడు,
ఏ ఆగు,
బ్రేక్ డాన్స్ ఇది.
రెడీ. ఇగో ఇట్లా మంచి ఎత్తుకోవాలి మీరు, ఇట్లా ఎత్తుకోవాలి.
వేరే పాట వద్దు, వాళ్ళే అది వాళ్ళే వేరే పాట.
ఏ పాట కావాలి నీకు? నీకు ఏ పాట కావాలి?
వేరే పాట, ఏ పాట కావాలి? ఏ పాట కావాలి నీకు?
పాట ఏం పాట నీకు ఇష్టమే?
ఆగో బుజ్జి తల్లి పాట పెడతాం, మంచిగా ఆడాలి మీరు.
వద్దా బుజ్జి తల్లి?
బుజ్జి తల్లి కాదు, మంచి ఫోక్ కావాలి.
ఏ పాట కావాలి? ఏం పోకు
అది వచ్చేసి దోకుడు పెట్టి
ఆగో
నడమంటారా ఏమంటారా కానీ అదైతే డ్రమ్ పందు నటించింది.
ఇగో ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఇగో మంచి సాంగ్, మీరు మంచిగా ఆడాలి. మంచిగా ఆడకపోతే మా వాళ్ళకి నచ్చారు కానీ ముందే అని చెప్తున్నా.
అవును యశో, మరి ఆమె ఊరు అడగలేదు.
ఇగో నువ్వు నచ్చాలంటే మంచి పాట కావాలి మాకు.
ఏ ఊరితో మనకే సంబంధం చెప్పు, మనకు నచ్చలేదు, ఆడ నచ్చింది ఆడే అనుకోవాలి.
ఏమొద్దు, ఏ ఇగో పాట మంచి పాట పెడతా, ఆగు పెట్టు పెట్టు. ఇగో ఈ పాట మీద మొత్తం ఆడాలి. రెడీయా?
ఏం
ఏ నీకు ఇష్టమైన వాడు బుజ్జి,
బుజ్జి తల్లి బుజ్జి తల్లి.
ఆమె
నీ బుజ్జి ఏమొద్దు,
అతను ఒక ఇంగ్లీష్ లేడీ. అతను ఒక ఇంగ్లీష్ లేడీ, తెలుగు అర్థం కాదు.
ఇగో అవన్నీ కాదు, ఈ పాట మేము మంచిగా పాడి.
ఏ
మనోళ్ళు డాన్స్ ఆడమంటే రొమాన్స్ లోపల. అరే జిగల్ నన్ను
నడిమిరిగింది నడిగింది జిల్లా తాగింది నడిమిరిగింది.
వీళ్ళు మంచిగా ఎత్తుకోమంటే చేపను ఎత్తుకున్నట్టు ఎత్తుకుంటుండు.
వీళ్ళు డాన్స్ ఆడమంటే అలా లోపల లోపల ఏమేమో చేసుకుంటారు, డాన్స్ పని చేస్తారు వీళ్ళు.
కాదు, ఏమైనా ఉంటే బయట పోయి చూసుకోరు. ఇక్కడ మంచి మంచి మంచిగా లేపాలి మీరు.
మీకేమంటే రూమ్ లో చూసుకోరు అలాంటి.
వాళ్ళు ఏం నవ్వుతలేరు మీ చూసి.
ఒక మీరు నవ్వమని చెప్తున్నాం అలాగే.
అదేంది, మంచిగా లేవాలి నువ్వు, అలా ఎంటర్టైన్మెంట్ చేయాలి మీరు.
చేద్దాం.
సరే వేరే పాట పెట్టు.
వేరే పాట ఏ పాట?
ఏమో పాట కాదు.
Saddam గారికి అయితే ఏం వస్తలేదు, కానీ ఆమె మాత్రం ఆన్ ఫైర్లు ఉంది. వేరే ఇట్లా హాట్ ఉంది మొత్తం మీద, వేరే ఇట్లా హాట్ ఉంది మొత్తం మీద. అలా ఇచ్చేసుకుంటారు.
మేము బాగా కొడుతున్నాము, మంచిగా మాకు
పాట పెట్టాలా?
మంచిది మంచిదా.
వన్
ఏ డాన్స్ ఆడరు.
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే వస్తా నీ కొడుకు. కోడలని సోకు సాలు సాలాయనే అందుకే దేకలే నా కొడుకు.
ఏ మస్తు చేస్తున్నావు జిగేల్ రాణి.
చాలు ఆగు.
చలో గాయస్ ఎదురు చూస్తారు Saddam నీకోసం, Saddam నీకోసం గాయస్ ఎదురు చూస్తారు.
బాబు ప్రపోజల్ మస్తు ఉంది.
ఏ గాయ్స్ ఏం ఏం లేదు, అసలు లేదు లేదు సార్, ఎంటర్టైన్మెంట్ లేదు.
I love you.
ఏ తగ్గేదే లేదు.
ఏ, నువ్వు దూరం.
ఎయిరా నా బాబా ఎయిరా, జరటేసను సందుకాడ ఎయిరా.
మంచిగా ఏమన్నా
అలా నొప్పి అలా తెలుసు, మీరు ముట్టుకోవద్దు, అలా తప్పు.
ఏ నువ్వేమో చేపి బిందె పట్టుకుంటా.
బిందె పట్టుకోండి,
ఫోటో దిగాను, ఫోటో. చలో గైస్, మేమైతే ఫోటో దిగుతున్నాం. నేను రాధిక చాలా ఫేమస్.
తప్పు.
అలా ఏయ్ అలా చూడ.
వాగొట్టు. ఏ చి, నా- దా- దా, వాగొడదాం, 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 వాగొడదాం. ఒక వాక్, ఒక వాక్.
ఎవరు నువ్వు?
ఏ వాగొడదాం, ఒక వాక్. అక్కడ వాగొడదాం, అక్కడ.
ఇంకో నీ పువ్వు తీసుకొని నా దాన్ని.
ఒక వాక్, ఒక వాక్.
తప్పు.
నడు. ఆ, సరే.
ఏమో నేను అంటే ఇష్టం అమ్మ, నేను అంటే ఇష్టం. ఏ అదో ముందే చూస్తే అర్థమైపోతుంది పింపుల్స్ ఎన్ని ఉన్నాయి ఫేస్ మీద.
వాగొడదాం, నేను కూడా ఒకటి, నేను కూడా ఒక వాక్.
కాదు.
ఒక ఒక వాక్.
ఇది ఎందుకు ఉంది నీ దగ్గర?
తర్వాత నా
ఇది ఎందుకు? మీ- మీ మొ- మీ ఆగు.
ఇప్పుడు అయితే
సో గాయ్స్, మేమైతే చాలా డేంజర్. మీరు మస్తు గెలికించుకుంటారు, నెత్తిలో అలా కొడుతుంది అది. మెంటల్
వద్దు, వద్దు, వద్దు.
బ్యాట్ వద్దు బాయ్.
ఆమె తిక్కలే.
ఏ ఆగు.
ఏ ఇది వద్దు, బాలేడు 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 బాలేడు. నచ్చింది నాకు.
అంత లేదు.
ఇద్దరు కరెక్ట్ కదా, మీ ఇద్దరు బాగా కొట్టిరు అనుకో, మీకు ఏదంటే అది సరేనా?
రెడీ. ఏ నా చేయి ఇట్లా పట్టు- ఇట్లా పట్టుకోకు, నాకు ఇక్కడ ఇట్లా పట్టుకోకు, ఇట్లా పట్టుకోకు.
ఇగో. రెడీ. జిగల్ రాణి.
ఆ, రెడీ.
ఓ మా జిగల్ రాణి పెట్టుకో, మా ఎందుకు పెట్టుకో.
ఇట్లా ఇట్లా పట్టుకో. ఆ, రెడీ. నువ్వు కూడా ఒకటి బాగా కరెక్ట్.
ఏ మంచిగా కనిపించాలి మా
గుడ్డ తీరు ఉన్నా సేమ్ నేనైతే. ఏ నాకు వద్దు, నీకు నిమ్మ జిగలాని పెట్టు.
జిగలానికి పెట్టు. కడవా జిగలాని.
జిగల్ ముక్కులు ఆ, రెడీ.
రెడీ. రా రా నా
ఆగాడ.
అమ్మాయి అలా చేయొద్దు.
నా అందగాడ అందాల చిన్నవాడు రా.
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నా?
సరే సరే, ఇప్పటి నుంచి ఏదో ఇగో.
నేను పోతున్నా.
జిగలాని, జిగలాని. కాదు, ఒకసారి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేసి.
మా మా వాళ్ళకి ఆగో, దమ్మొస్తుంది.
గాయస్ ఇప్పటికే చాలా
ఇగో రెడీ.
జిగల అయితే చాలా డేంజర్, ఎందుకంటే మా ఛానల్ అయితే ఎవరైతే కొత్త చూస్తారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఈ ఇయర్ నుంచి రోజు కొత్త వీడియో వస్తుంది.
ఆ వీడియోని అయితే ఫుల్ వీడియో చూడండి గైస్, మొత్తం ఎంటర్టైన్మెంట్ అయితే మీకోసము.
ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేసిన జిగల్ రాని మాత్రం
చలో మొత్తం ఇప్పటి నుంచి అయితే మొత్తం ఫుల్ వీడియో చూడరు గైస్. ఇప్పటి నుంచి అయితే డైలీ బై డే వస్తుంది వీడియో.
డైలీ వస్తాయి పక్కా. స- మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అంటే లైక్ కొట్టాలి, పక్కన గంట కొట్టేయాలి.
రెడీ, చలో.
గంట కొట్టేసి.
Bye bye.
Bye bye.